హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే పాతకాలం నాటి పద్ధతిలో టమాటా కంది పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ టమాటా కంది పచ్చడిని తయారు చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ప్రతి ముద్ద కూడా అమృతంలా ఉంటుందండి. మరి ఎంతో రుచిగా ఉండే టమాటా కంది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా కంది పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు కందిపప్పును వేసుకోవాలి. కందిపప్పును వేసుకుని లైట్గా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా లోపటి వరకు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఈ ఆయిల్లో వేయించుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, కందిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పది వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీ కారాన్ని తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక పది వరకు సరిపోతున్నాయి. ఒకవేళ మీకు కారం తక్కువగా ఉండే ఎండుమిరపకాయలు అయితే కనుక ఇంకొన్ని వేసుకుంటే సరిపోతుందండి. ఎండుమిరపకాయలు వేసుకుని కొద్దిగా వేయించిన తర్వాత ఇందులో ఒక రెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఈ పచ్చడిలో చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకుని మొత్తం అంతా కూడా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవేమి కూడా మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకుంటే పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక పావు టేబుల్ స్పూను ఇంగువ వేసుకోవాలండి. ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. చక్కగా మనకి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన వీటిల్ని ఒక ప్లేట్లో తీసుకుని బాగా చల్లారి పెట్టుకుందామండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే టమాటా ముక్కల్ని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. మీడియం సైజులో ఉండేవి ఒక రెండు వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. టమాటాలు వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండును కూడా వేసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని చక్కగా ఈ టమాటా ముక్కల్ని అలాగే చింతపండుని ఉడికించుకోవాలండి. టమాటాలన్నీ కూడా దగ్గరగా మగ్గి ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయేంత వరకు టమాటాలని మగ్గించాలి. చూడండి, చక్కగా మనకు అన్నీ కూడా ఉడికిపోయినాయండి. బాగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మిక్సీలో వేసేసుకుందామండి.
ఇందులో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. టమాటాలని వేయించాం కదా, ఆ వేయించిన వాటిల్లో చింతపండుని తీసేసుకుని పక్కకి ఫస్ట్ చింతపండుని వేసుకోవాలి. చింతపండు అలాగే రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పుని వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకుందాము. మనం సేమ్ రోట్లో రుబ్బుకుంటే పచ్చడి ఎలా వస్తుందో మిక్సీలో రుబ్బుకున్నా కానీ అలానే వస్తుందండి. మీరు కావాలనుకుంటే రోట్లో వేసుకుని రుబ్బుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. టమాటా గుజ్జుని అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీలో వేసుకుని జస్ట్ మనం ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అసలు ఇందులో మనం వాటర్ అనేది ఏమీ వేసుకోకుండానే ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ పచ్చడి మనకి ఎన్ని రోజులైనా కానీ నిలవ ఉంటుంది. ఇందులో మనం తాలింపు కూడా వేయవలసిన అవసరం లేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఏదైనా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇది బయట అయినా స్టోర్ ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో అయినా కానీ స్టోర్ చేసుకోవచ్చు ఈ పచ్చడిని. ఇప్పుడు వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకుని దీనిపైన నెయ్యి వేసుకుని అన్నంలో కలుపుకుని తింటే అసలు ఆ రుచి మామూలుగా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు మన దగ్గర కందిపప్పు టమాటాలు ఉంటే చాలండి. ఈ రెండింటిని కలుపుకుని పచ్చడి చేసుకుని తింటే ప్రతి ముద్ద కూడా అమృతంలా ఉంటుందండి. నిజంగా నేను చెప్పడం కాదు కానీ ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో వాళ్ళందరూ ఫేవరెట్ అయిపోద్దండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.